Hello friends, welcome back to our channel. America అత్యున్నత పరిపాలన పీఠం వైట్ హౌస్ సాక్షిగా అగ్రరాజ్యాధినేత ట్రంప్తో వాగ్వాదంలో తన దేశం తరపున గట్టిగా వాదించిన యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ తాజాగా అనూహ్యంగా పట్టు సడలించారు. రష్యా దూకుడును అడ్డుకునేందుకు అమెరికా ఇన్నాళ్లు చేసిన సైనిక నిఘా సాయాన్ని హఠాత్తుగా నిలిపివేసిన వేళ జెలెన్స్కీ వైఖరిలో మార్పు రావడం గమనార్హం. ఒంటరిగా వచ్చిన జెలెన్స్కీ ఆనాడు ట్రంప్, జేడీ వాన్స్తో మాటల యుద్ధానికి దిగి దౌత్య మంటలు రాజేసిన నేపథ్యంలో అగ్రనేతల ఆగ్రహవేశాలను చల్లార్చేందుకు ఈసారి ఫ్రాన్స్, బ్రిటన్ అగ్రనేతలు రంగంలోకి దిగుతున్నారు. ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రాన్, బ్రిటన్ ప్రధానమంత్రి కేర్ స్టార్మర్లు జెలెన్స్కీని అమెరికాకు వెంట పెట్టుకుని తీసుకొచ్చి ట్రంప్తో సమాలోచనలు జరుపుతారని ఫ్రాన్స్ ప్రభుత్వం ప్రకటించింది. భేటీ ఎప్పుడు అనేది ఇంకా నిర్ధారణ కాలేదు. సంప్రదింపుల బృందాలు తదుపరి భేటీ కోసం తమ వంతు కృషి చేస్తున్నాయి. ఈ కృషిలో పురోగతి కనిపిస్తోంది అని గురువారం తెల్లవారుజామున జెలెన్స్కీ ఓ ప్రకటన చేశారు. బుధవారం ట్రంప్కు జెలెన్స్కీ ఒక లేఖ రాయడం, ఆ లేఖాంశాన్ని ట్రంప్ అమెరికా పార్లమెంట్ ఉభయ సభల సంయుక్త సమావేశంలో బుధవారం ప్రస్తావించడం తెలిసిందే. అమెరికా యుక్రెయిన్ మధ్య శాంతి ఒప్పందం కుదిరితే వెంటనే యూరోపియన్ సైనిక బలగాలను యుక్రెయిన్కు పంపే వీలుంది. రష్యా దూకుడు ఈ బలగాలు అడ్డుకట్ట వేస్తాయి. డీల్ కుదిరాక బలగాల మోహరింపుపై వచ్చే వారం ప్యారిస్లో EU దేశాల సైనిక చీఫ్తో చర్చలు జరుపుతామని మాక్రాన్ చెప్పారు. అమెరికా యుక్రెయిన్ల మధ్య శాంతి ఒప్పందం కుదరకపోతే యుద్ధ పరిస్థితులు అనూహ్యంగా తలకిందులవుతాయని యూరోపియన్ యూనియన్ దేశాలు భావిస్తూ ఉన్నాయి. అమెరికా నుంచి అన్ని రకాల సాయం నిలిచిపోతే పెద్దన్న అమెరికాను కాదని EU దేశాలు యుక్రెయిన్కు సాయం చేసే సాహసం చేయకపోతే తుదకు యుద్ధంలో రష్యాదే పైచే అవుతుంది. అప్పుడు తప్పని పరిస్థితుల్లో అమెరికాకు బదులు రష్యాతో యుక్రెయిన్ శాంతి ఒప్పందం చేసుకునే అవకాశం ఉంది. అందుకు యుక్రెయిన్ను అమెరికాకు దగ్గర చేయాలని EU దేశాలు తామే పెద్దరికం తీసుకుని జెలెన్స్కీని అమెరికా రప్పించి శాంతి ఖనిజ ఒప్పందం కుదిరేలా చేయాలని భావిస్తున్నాయి. అందులో భాగంగా మెక్రాన్, స్టార్మర్ రంగంలోకి దిగినట్టు తెలుస్తోంది. ఇదిలా ఉంటే అమెరికా యుక్రెయిన్ల మధ్య సంబంధాలు పూర్తిగా చెడిపోయిన వాతావరణం కనిపిస్తోంది. గత వారం వైట్ హౌస్లో యుక్రెయిన్ అధ్యక్షుడు Volodymyr Zelensky, America president Donald Trump మధ్య చర్చలో తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఇరు నేతలు నువ్వా నేనా అన్న రీతిలో మీడియా ముందు లైవ్లోనే మాట్లాడుకున్నారు. దీంతో ప్రతిపాదిత ఖనిజ ఒప్పందంపై జెలెన్స్కీ సంతకం చేయకుండానే వైట్ హౌస్ నుంచి వెనుతిరిగారు. అదేవిధంగా ట్రంప్ జెలెన్స్కీకి తన దెబ్బ చూపిస్తున్నాడు. యుక్రెయిన్ యుద్ధంలో ఇన్నాళ్లు జెలెన్స్కీకి అన్ని వేళలా సహకారం అందించిన అమెరికా ఇప్పుడు ట్రంప్ రావడంతో తీరు మార్చుకుంది. సాయాన్ని ట్రంప్ కట్ చేశాడు. తాజాగా అమెరికా రష్యాకు సంబంధించిన ఇంటెలిజెన్స్ వివరాలను పంచుకోవడం నిలిపివేస్తున్నట్టు తెలుస్తోంది. దీంతో రష్యాతో శాంతి చర్చలకు జెలెన్స్కీ అమెరికాకు సహకరించాలనే ఒత్తిడి మరింత పెరిగింది. లాంగ్ రేంజ్ డ్రోన్ దాడులను నిర్వహించగలిగే యుక్రెయిన్ సామర్థ్యం దెబ్బతీస్తోందని నిపుణులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.